రామా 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 అంటూ నామం చెప్పారా ఓ మనిషి నీకింక భయమేలరా. యముడు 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 చాలా చెడ్డవాడురా, కాలా యముడు చాలా చాలా చెడ్డవాడురా. ఈ రామ భక్తులంటేనే దరికి రాడురా, ఓ మనిషి నీకింక భయమేలరా. కృష్ణ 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 అంటూ నామం చెప్పారా ఓ మనిషి నీకింక భయమేలరా. యముడు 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 చాలా చెడ్డవాడురా, కాలా యముడు చాలా చాలా చెడ్డవాడురా. ఈ కృష్ణ భక్తులంటేనే దరికి రాడురా, ఓ మనిషి నీకింక భయమేలరా. హనుమ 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 అంటూ నామం చెప్పారా ఓ మనిషి నీకింక భయమేలరా. యముడు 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 చాలా చెడ్డవాడురా, కాలా యముడు చాలా చాలా చెడ్డవాడురా. ఈ హనుమ భక్తులంటేనే దరికి రాడురా, ఓ మనిషి నీకింక భయమేలరా. సాయి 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 అంటూ నామం చెప్పారా ఓ మనిషి నీకింక భయమేలరా. యముడు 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 చాలా చెడ్డవాడురా, కాలా యముడు చాలా చాలా చెడ్డవాడురా. ఈ సాయి భక్తులంటేనే దరికి రాడురా, ఓ మనిషి నీకింక భయమేలరా. అయ్యప్ప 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 అంటూ నామం చెప్పారా ఓ మనిషి నీకింక భయమేలరా. యముడు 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 చాలా చెడ్డవాడురా, కాలా యముడు చాలా చాలా చెడ్డవాడురా. ఈ అయ్యప్ప భక్తులంటేనే దరికి రాడురా, ఓ మనిషి నీకింక భయమేలరా. రామ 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 అంటూ నామం చెప్పారా, కృష్ణ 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 అంటూ నామం చెప్పారా, సాయి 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 అంటూ నామం చెప్పారా, హనుమ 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 అంటూ నామం చెప్పారా, అయ్యప్ప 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 అంటూ నామం చెప్పారా ఓ మనిషి నీకింక భయమేలరా.